ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాపార్వత్యై నమః. హరి ఓం. మనము ప్రస్తుతము ఈ యొక్క భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి సప్తగ్రహాలలో మన యొక్క భూమండలం దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు, ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు, పరివర్తనలు, ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను, ప్రతిబంధకాలను, ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో పద్నాలుగో తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని సలుపుతూ ఈ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా పన్నెండవ రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో రవి మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది చాలా సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. అట్లాగే మనకి కొన్ని గ్రహాలు, గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు, శుభగ్రహం. అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు. అట్లాగే శుక్రుడు ఈ మార్చి రెండవ తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు. మరి బుధుడు మనకి పదిహేనవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు. మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు.
ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారను సలుపుతూ మరి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము, అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను, ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను, శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ శని భగవానుడు మరియు రాహువు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ నాలుగు గ్రహాలతో మొత్తము ఆరు గ్రహాలు కూడా షష్టగ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి. సరే, ఈ యొక్క షష్టగ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే కనుక మనకి అర్థమవుతూ ఉంటుంది. వాటి యొక్క ఆ యొక్క ఆరు గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం. అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు. మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు. అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు. ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్గా ఉంటాడు. అటు పాపత్వాన్ని, పుణ్యత్వాన్ని, శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది. మరి పదిహేనవ తేదీ నుండి మార్చి పదిహేను నుండి ఆయన మీనరాశిలో వక్రగతిలో ప్రయాణం చేస్తూ ఏడో తారీఖు ఏప్రిల్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని జరుపుతూ ఉంటాడు. ఆ మధ్యకాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి, చదువుకునే విద్యార్థులకి, అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవడానికి ఆ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మా ఏ ఏ నక్షత్రం వారికైనా సరే, ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము, అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అవాక్కులు చివాక్కులు అట్లాగే పోటీతత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది. అట్లాగే వక్రీగతం శుక్రుడు. మరి శుక్రుడు ఆ భార్యాభర్తల అన్యోన్యతకు కానివ్వండి, ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి, వివాహం కాని వాళ్ళకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది. ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభ శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రుడికి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ రెండింటినీ కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా ఎవరైనా సరే, ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి అర్చన, రామార్చన, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది, అఖండమైనటువంటి ధన లక్ష్మీ సంప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగజేస్తారు ఆ బుధ శుక్రుడు. ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం, అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి, రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి ఆ కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా విష్ణుమూర్తే ఆ ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి, అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం, ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం, లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం, లేకపోతే గోధుమ రూకతో ప్రసాదాలు చేసి పది మందికి పంచటం, ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చి ముప్పై నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా అంటే రవి శని రాహువులతో బుధ శుక్రులు ఈ ఐదు గ్రహ కూటములు కూడా కొంత రాసుల వారికి కొన్ని రాసుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి దేశ గో దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే ముడి చమురు ఈ యొక్క పెట్రోలియం శాఖకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, గనులు, బొగ్గురాళ్ళు, అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే కలప, నార, అట్లాగే ఒత్తులు, పత్తి, ఇటువంటి పంట పొలాలకి సంబంధించినటువంటి వ్యవసాయదారులు కానివ్వండి, కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం. కాబట్టి ప్రతి రాశివారు కూడా ఈ యొక్క కొన్ని ఈ ఈ లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు, అట్లాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. mithuna rasi మీన సంక్రమణంలో రవి సంచరించే సమయంలో మరి ఈ మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు mithuna rasi వారికి గ్రహ సంచారం పరంగా చూస్తే మిథున రాశిలో ఏప్రిల్ మూడవ తేదీ వరకు కుజ కుజుడు జన్మరాశిలో ఉండటం ద్వారా కొన్ని అనారోగ్యాలు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి మాటల ద్వారా అన్నదమ్ములతో విభేదాలు కలగటం, ముఖ్యంగా వారు ఎవరినైనా సరే ఒక పది రూపాయలు అప్పుగా అడిగితే ఆ అప్పు ఇవ్వటానికి వారికి ఎన్నో విధాలైనటువంటి ఆటంకాలు, అడ్డంకులు లేదా అవమానాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కలుగుతాయి. అంటే అనుకోగానే సిద్ధిస్తుంది అనుకుంటారు, కానీ సిద్ధించడానికి ముందు ఇలా ఎన్నో రకాలైనటువంటి విషయాలు వారికి గోచరిస్తూ ఉంటాయి, కనపడుతూ ఉంటాయి. దాని ద్వారా వీరు మానసికంగా కాస్త బాధ అనిపించి అవతల వ్యక్తులతో కోపంగా మాట్లాడడం ద్వారా, అట్లాగే గృహంలో ఈ బాధలన్నీ మూటగట్టుకొని గృహంలో ఉన్నటువంటి తల్లి మీద కానివ్వండి, లేకపోతే అన్నదమ్ములతో కానివ్వండి, ఎవరితోనైనా సరే గృహ సౌఖ్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశికి సంబంధించి శుభపరమైనటువంటిది ఏ గ్రహము అంటే సూర్యగ్రహం ఒక్కటే సరైనటువంటి పరిస్థితిలో ఉంది అని చెప్పుకోవాలి. కాబట్టి మిథున రాశి వారికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుభకరుడైనటువంటి రవి పదో స్థానంలో ఉండటం, మిత్రరాశిలో ఉండటం ద్వారా ఉద్యోగ విషయాల యందు సంప్రదింపులు, ఓవరాల్గా ఏదైనా ఉద్యోగానికి సంబంధించి మీరు గనక ఇంటర్వ్యూలకు గనక వెళ్ళినట్లయితే తప్పకుండా కొంత ఆలస్యంతో మీకు జవాబు వచ్చినా, వారి నుంచి ఫోన్ వచ్చినా కూడా కంపల్సరీ అది సిద్ధిస్తుంది. ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని పొందుతారు. అయితే మీరుండేటటువంటి ప్రదేశంలో ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటి భావనతో కూడా కొంత చిత్తభ్రంశం పొంది మీరు కొంత మానసిక వ్యధ పొందటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. దాంతో అంటే ఈ విషయార్థమై కుటుంబంలో చర్చించటం, దాని ద్వారా తండ్రి మీకు ధైర్యాన్ని తెలియచేయటం, ఇలాంటివన్నీ శుభప్రదంగా జరుగుతాయి. కాబట్టి మిథున రాశి వారికి ఉన్నతమైనటువంటి ఉద్యోగ లాభసిద్ధి కలుగుతుంది. అట్లాగే ముఖ్యమైనటువంటి పెద్ద పెద్ద ఉద్యోగస్తులతో కానీ, దూర ప్రాంతాలతో దూర ప్రాంతాలలో తండ్రి తరపు ఉన్నటువంటి వారితో కానివ్వండి, వారి యొక్క బంధువులతో కానీ మీకు కాస్త నూతన పరిచయాలు కలగటం, వారి ద్వారానైనా సరే ఉద్యోగ అవకాశాలు కలగటం అనేవి కంపల్సరీ జరుగుతాయి. అట్లాగే మిథున రాశి వారికి పంచమాధిపతి అయినటువంటి వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు శుభప్రదుడై పదో భావంలో ఉండటం ద్వారా అది ఆ ఉచ్చస్థితిని పొంది ఆ మరి పదిహేనవ తారీఖు నుండి కూడా ఈ శుక్రుడు వక్రీగతి పొందడం ద్వారా ఇచ్చేటటువంటి శుభాలని కొంత స్థాయిలో తగ్గించి ఇవ్వటం అనేది జరుగుతుంది. రవితో కలిసి కొంచెం కంబస్ట్ అవ్వడం ద్వారా కూడా కొంత పాజిటివ్ వస్తుంది, కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా వివాహపరమైనటువంటి విషయాల యందు ఎవరైతే మాట్లాడుకుంటారో, అట్లాగే ప్రేమికులు ప్రేమ కార్యకలాపాలు చేసేటటువంటి కొంతమంది ఎవరైతే స్త్రీ పురుషులు ఉంటారో వారికి కొంచెం ఎదురు దెబ్బ కలిగే అవకాశాలు ఉంటాయి. ఒక పట్టాన ఏ విషయము తేలక తండ్రి యొక్క సహకారం కానివ్వండి, లేకపోతే ఆ తెలియని వ్యక్తుల ద్వారా కొంత వీరికి వ్యతిరేకత కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎవరైతే ప్రేమిస్తారో వారి ద్వారా అది కరెక్టేనా కాదా, వీరిని మనం నమ్మచ్చా నమ్మకూడదా అనేటటువంటి సందిగ్ధావస్థలో మిథున రాశి వారు పడి ఆ యొక్క ప్రేమకి విఘాతం కలిగేటటువంటి పరిస్థితి ఈ యొక్క మిథున రాశి వారికి కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వ్యాపార వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో వీరు తమ ఇళ్ళని తాకట్టు పెట్టడం, ఆ తాకట్టు పెట్టే సందర్భంలో వీరికి సాటిస్ఫాక్షన్గా వీరు అనుకున్న అమౌంట్ అంటే వ్యాపార నిర్వహణకై వీరు ఎంతైతే కేటాయించుకుంటారో ఆ ధనం వీరికి లభించకపోవటం, ఈ బుధుడు వక్రగతిలో ఉండటం ద్వారా, నీచ స్థితిలో ఉండి వక్రంతో ఉండటం ద్వారా కొంతవరకు బుధుడు నీచ స్థితిని పరిత్యాగం చేసి వక్రగతిలో ఉండటం ద్వారా కొంతవరకు ముందుకు వెళుతుంది. కానీ అక్కడ కూడా ఎన్నో అబద్ధాలు, అంటే గృహ సంబంధిత విషయాలలో ఆ పేపర్స్ కానివ్వండి, ఆ పూర్వకాలంలో వారు వారు ఎవరైతే మీ వారు ఉంటారో వారికి సంబంధించినటువంటి ఆ సంతకాల విషయంలో కొన్ని మార్పులు కలగడం ద్వారా, కొంతమంది మోసపూరితమైనటువంటి చర్యల ద్వారా మీ యొక్క గృహాన్ని తాకట్టు పెట్టి వ్యాపారంలో దాన మీరు పెట్టుబడి పెట్టాలనేటటువంటి ఉద్దేశంలో ఉన్నప్పుడు సరైనటువంటి ధనము మీకు లభించక మానసికంగా నిర్వేదం కలుగుతుంది. కొంచెం నిర్లిప్తతతో మీరు ఉండటం ద్వారా బుద్ధి వికసించే బదులు కొంచెం ఆ బుద్ధి మాంద్యము కలిగి ఒక్కోసారి మీరేం చేస్తున్నారో కూడా మీకే తెలియక ఏదో అవాకులు చివాకులు మాట్లాడటం, పిల్లలతో కొంచెం ఎడమొహంగా పెడమొహంగా ఉండటం, వారితో కొంచెం దూరంగా గడపడం, అట్లాగే దూర ప్రదేశాలకు వెళ్ళి ధనాన్ని కొంత ఖర్చు పెట్టడం, అట్లాగే దగ్గర ప్రయాణాలు చేయటం ద్వారా కొంత ఇబ్బందులు ఎదుర్కోవటం, బంధువులలో అనుమానాలు, వారి ద్వారా కొన్ని అవమానాలు పొంది మానసికంగా కొంచెం జుగుప్స పొందటం, దాని ద్వారా భార్యాభర్తల మధ్య సరైనటువంటి సంభాషణ లేక వారు శారీరకంగా కూడా కలవలేనటువంటి పరిస్థితి కలుగుతుంది.
కాబట్టి ఈ యొక్క అన్ని రకాలైనటువంటి భావనలు పొందటానికి ముఖ్యంగా జన్మరాశిలో ఉన్నటువంటి కుజుడు మరలా మూడో తేదీ తర్వాత ఆ నీచ స్థితిని పొంది ద్వితీయంలోకి రావడం ద్వారా కొంచెం వీరి మాట చెల్లుబాటు అవడం, వీరు కోరుకున్నటువంటి అప్పులు మళ్ళీ వీళ్ళకి దొరకటం అనేవి కొంతవరకు జరగడానికి అవకాశం ఉంటుంది. గృహ సంబంధిత విషయాలలో ధనరాబడి కలిగి మళ్ళీ గృహ నిర్మాణాన్ని చేయటానికి సరైనటువంటి అవకాశం కలుగుతుంది. అట్లాగే అప్పులు ఏమైనా ఉన్నప్పటికీ కూడా అవి తీర్చేసేటటువంటి శక్తి కూడా మూడో తేదీ అంటే ఏప్రిల్ మూడో తేదీ తర్వాత కలగటానికి వీరికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ మిథున రాశి వారికి ప్రయాణాలలో కొన్ని ఆటంకాలు, ధనాన్ని చోరులు అపహరించే అపహరించటం అంటే వారు నిద్రావస్థలో ఉన్నప్పుడు ఈ ధనాన్ని కొంతమంది కాజేయటం ఇలాంటివి మిథున రాశి వారికి కొన్ని జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తతో కొంత ఆచితూచి ఆ ధనాన్ని దాచుకోవడం అనేటువంటిది చేయాలి. ఉద్యోగ విషయంలో కొంతమంది మీ కింద సబార్డినేట్స్ ఎవరైతే ఉంటారో వారి వలన కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. మీరు అనుకున్న దానికి వారు వ్యతిరేకంగా పనిచేయటం, లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో మీ మీద అభాండాలు వేయటం, ఉన్నవి లేనివి అబద్ధాలు చెప్పటం, ఇలాంటి ద్వారా మీరు ఆర్థికంగా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంత మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దీపారాధన చేయటం ద్వారా, కాలభైరవాష్టకాన్ని మీరు ప్రార్థనాపూర్వకంగా చదవడం ద్వారా, లేదా దత్తాత్రేయ స్వామి దండకాన్ని చదవడం ద్వారా, దత్తాత్రేయ కవచాన్ని చదవడం ద్వారా ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో మీకు అడ్డు లేకుండా ప్రవర్తించుకోవడానికి ఆ యొక్క దత్త అనుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.